గోవిందాయ నమః. శ్రావణ శుక్రవారము లక్ష్మీదేవి పూజకి నా దగ్గర ఉన్న ఇత్తడి లక్ష్మీదేవి అచ్చు లేదా రూపుని ఈ విధంగా స్థాపించుకున్నాను. అమ్మవారికి సింపుల్గా ఒక ముత్యాల మాల వేసుకున్నాను. ఈ ముత్యాల మాల నా చిన్నప్పుడు బహుశా 2009లో అనుకుంటాను, ఒరిస్సా పూరి జగన్నాథ స్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ సముద్రం ఒడ్డున తీసుకున్న ఒరిజినల్ ముత్యాలండి. ఒకసారి దగ్గరగా పెడుతున్నాను చూడండి. వీటికి అసలు పాలిష్ కూడా లేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇవి నేను స్వామికి అలంకారానికి వాడతాను. అలాగే అమ్మవారి దగ్గర సన్నిధానంలో స్వామిని కూడా స్థాపించుకున్నాను. పసుపు కుంకుమ ఉంచి 2 దీపాలు అమ్మవారికి రెండు వైపులా ఉంచుకున్నాను. ఈ కుందులకి కింద ప్లేట్ పెట్టాలి అంటారండి. ప్లేట్ ఎప్పుడూ కూడా డైరెక్ట్గా నేల మీద పెట్టే పని అయితే కింద ప్లేట్ ఉంచాలి, లేదా దీపపు వత్తి పక్కకు ఉంటుంది కదా, అప్పుడైతే నూనె చుక్కలు కింద కారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో అలాంటి కుందులు ఉన్నప్పుడు కింద ప్లేట్ పెట్టాలి, లేదా డైరెక్ట్గా దీపాన్ని కింద పెట్టాల్సి వచ్చినప్పుడైనా కూడా కింద ప్లేట్ పెట్టాలి. ఆ ప్లేట్ లేకపోతే ఆకైనా పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ పీట మీదే కదా స్థాపించాను దీపాలు, కాబట్టి కింద ప్లేట్లు ఏమీ ఉంచను. అలాగే ఈ కుందులు కూడా మధ్యలో వత్తి కాబట్టి కారవు. దీపారాధన చేసుకున్నాను. దీపాలు అగ్గిపుల్లలతో వెలిగించకూడదు, ఇలాంటి ప్రచారాలు కూడా జరుగుతున్నాయండి. ఏమీ కాదు, దీపాలు చక్కగా అగ్గిపుల్లతోటే వెలిగించుకోవచ్చు. ముందు ఒక దీపం వెలిగించి ఆ దీపంతో మిగతా దీపాలు వెలిగించాలి అనేది ఒక చిన్న అగ్గిపుల్ల చేత్తో పట్టుకొని దీపాలన్నీ వెలిగించలేం కాబట్టి ఎక్కువ దీపాలు వెలిగించాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ముందు ఒక చిన్న దీపం వెలిగించుకొని అగ్గిపుల్లతో ఆ దీపంతో మిగతా దీపాలన్నీ వెలిగించమన్నారు. అలా కాకుండా మనం వెలిగించేది ఏదో 1-2 దీపాలు అయినప్పుడు దాన్ని మరలా అవి వెలిగించడానికి ప్రత్యేకంగా ఇంకో దీపం అక్కర్లేదు, అగ్గిపుల్లతోటే ఆ దీపాలు వెలిగించుకోవచ్చు. అమ్మవారి కాస్త అరగదీసిన గంధం రాసి పువ్వులతో అలంకరిస్తున్నాను. ఇలా యథాశక్తి 4 పువ్వులతో అలంకరించుకొని అమ్మవారికి ధూపం వేయాలి, లేదంటే అగరొత్తులైనా వెలిగించుకోవచ్చు. అమ్మవారికి నెమలి పింఛం ఎందుకు ఉంచారు అని ఎవరికైనా సందేహం వస్తుందేమో. సహజంగా వైష్ణవ సాంప్రదాయాల్లో మహాలక్ష్మీదేవి, రుక్మిణి లేదా సత్యభామ, రాధ, గోదాదేవి, గోమాత, బలరామదేవుడు ఇలాగా కృష్ణతత్వాన్ని స్మరించుకుంటూ స్వామి పరివారానికి కూడా నెమలి పింఛం ఉంచే ఆచారం ఉంటుంది. ఎలా అయితే నారాయణుడి శంఖచక్ర గదా పద్మాలు మహాలక్ష్మి కూడా ధరిస్తుందో, అలాగే స్వామివారి నెమలి పింఛాన్ని కూడా మహాలక్ష్మీదేవికి కూడా అలంకరింపజేస్తాము. ప్రత్యేకించి ద్వారకలో రుక్మిణి ఆలయంలో రుక్మిణీదేవి చతుర్భుజాడతో శంఖచక్ర గదాపద్మాలతో ఉంటుంది. ఆమెకి కూడా నెమలి పింఛాలు అలంకరిస్తారు. అలాగే బలరామదేవుడికి, గోమాతకి, రాధకి, ఇతర దేవేరులకి, వైష్ణవ సాంప్రదాయంలో ఆచార్యులకు కూడా నెమలి పింఛాలు అలంకరించి కృష్ణ పరమాత్మ స్వరూపంగా భావించి సేవించుకునే సౌలభ్యము, ఆ విధమైన ఆచారం ఉంది. కాబట్టి మహాలక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు కూడా నెమలి పింఛం అలంకరించి చక్కగా ఆరాధించుకుంటాము. ఇక్కడేమో ఉర్లిలో లక్ష్మీదేవి, ఈమె రోజులాగే ఉంటుంది. ఇది అఖండము. ప్రత్యేకంగా శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ కోసం మాత్రము ఈ లక్ష్మీ అమ్మవారి అచ్చు వాడతాను నేను. తర్వాత అమ్మవారికి చక్కగా ధూపం కూడా వేసి ధూపం సమర్పించిన తర్వాత నేతి దీపంతో హారతిస్తే ఇక ఆ తర్వాత నైవేద్యము, నీరాజనం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఆకారత్రయ సంపన్నాం అరవింద నివాసినీం అశేష జగతీసిత్రే వందే వరదవల్లభాం. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణుం పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. మహాలక్ష్మ్యై నమః. అమ్మవారికి నివేదన కూడా అయిపోయింది. తర్వాత వింజామర సేవ. వేదాంత వేద్య విభవే విష్ణువక్షో విహారిణి అరవిందాక్షదయితే లక్ష్మ్యస్తు తవ మంగళం. పద్మవదనే పద్మహస్తే పద్మలోచన భామిని పద్మోద్భవ పూజితే నిత్యం లక్ష్మ్యస్తు తవ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మధాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనే యత్పూజితం మయా దేవి పరిపూర్ణం దదస్తుతే. గోవింద గోకులాధార గోపికానంత గుణార్ణవ పాహి మాం పద్మనయన పతితం భవసాగరే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఈ విధంగా చివరిలో క్షమా ప్రార్థన చేసి పరమాత్మకు శరణాగతి చేసి ఇక్కడితో నా పూజ పూర్తి చేసుకున్నానండి. అతి తేలికగా ఇంట్లో నా దగ్గర ఉన్న వాటితోటే ఈ శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకున్నాను, సేవించుకున్నాను. ఇక తర్వాత భాగవతము అష్టమ స్కందంలో నుండి క్షీరసాగర మథనంలో అంటే పాలసాగరాన్ని మదించినప్పుడు మహాలక్ష్మీదేవి ఆవిర్భావము, పాలసముద్రంలో నుండి ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువును స్వామివారిని వరించడము, ఇవన్నీ కూడా కాసేపు అనుసంధానం చేసుకుని అంటే పురాణ కాలక్షేపం చేసుకుని ఇక్కడికి నా పూజ ముగించుకుంటాను. మరలా పిల్లల్ని స్కూల్కి పంపించే వేళ అవుతుంది, వంటింట్లోకి వెళ్ళాలి. మీ అందరికీ పూజ తేలిగ్గా చేసుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా సరే ఇలా అతి తేలికగా లక్ష్మీదేవిని ఇంట్లోనే ఉన్నంతలోనే యథాశక్తి సేవించుకోవచ్చు. మహాలక్ష్మి నమః. జయ శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.